హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మిరపనార పోసుకున్న రైతుల యొక్క పరిస్థితుల గురించి అయితే మనము ఈ వీడియో గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మిరప వేసుకున్న రైతులు చాలామంది అయితే మిరపనారు చనిపోతుంది, అలాగే పాచిపోతుంది అని చెప్పేసి అయితే చాలామంది రైతులు అయితే దిగాలతో ఉన్నారు కనుక దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అలాగే మిరప వేసుకున్న పది నుంచి మొలకెత్తిన తర్వాత పది నుంచి ఇరవై రోజుల్లోపు మనం ఏ మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కనుక ఈ వీడియోలో అయితే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే ముందుగా నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇవి యొక్క టాపిక్ సంబంధించి మిగతా రైతులకైతే తెలియడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మా మిరప చేనులో కనుక చాలా వరకు అయితే ప్రాబ్లం అయితే ఇలాగే నారైతే చనిపోతుంది. ఎందుకంటే ఈ నారు చనిపోవడం అనేది మనకి వాతావరణ పరిస్థితుల వలన, అలాగే ఈ యొక్క భూమిలో సరైనటువంటి శిలీంధ్రాల శిలీంధ్రాలు ఈ నారని అనే దాన్ని వాటి వల్ల అయితే నార చనిపోవడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక మేజర్గా అంటే మా సైడ్ కనుక ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. రైతులు కనుక చాలామంది అయితే ఈ మందులు అయితే స్ప్రే చేసుకుంటున్నారు. అలాగే ఈ మిరప చేనులోనే కాకుండా చాలా వరకు పొగాకు చేనులు, పొగాకు నార్మల్లో కనుక ఈ సమస్య చాలా ఉధృతంగా ఉంది, ఎక్కడ చనిపోతున్నాయి కనుక దీని గురించి అయితే వీడియో చేయాలని చెప్పేసి అయితే కోచ్ చేస్తున్నాను. అలాగే మా చేనులో కనుక ఇలాగే సమస్య ఉంది, దానికి నేను ఏం మందు కొట్టినానని చెప్పేసి అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఫ్రెండ్స్ మా మిరప చేను. అయితే ఇది మొత్తం వచ్చేసి రెండున్నర ఎకరా. ఈ రోజే మందు కొట్టడం అయితే జరిగింది, నార పాచిపోతుందని చెప్పేసి. అయితే నేను తెచ్చుకున్న మందులు ఒకసారి చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది వచ్చేసి metalaxyl eight percent and mancozeb వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది కనుక నేను ఈ మందు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. అయితే మనకి ఈ మందుకు కాకుండా ఇంకొక మందు కూడా మనకు దొరుకుతుంది, ఇదే కాంబినేషన్లో రెడ్ ఎంఎల్ గోల్డ్ అని చెప్పేసి దొరుకుతుంది కనుక అది లేనందువల్ల నేను ఈ మందు అయితే తెచ్చి అయితే ఈ రోజు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్షం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల నార అనేది చాలా వరకు అయితే ప్రాబ్లం అయితే ఎక్కువగా డ్యామేజ్ అయితే జరగడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే ఇది మొత్తము ఇక్కడ కనిపిస్తున్న మిరప చేను అయితే మాదే. అయితే చాలా వరకు అయితే పాచిపోయింది. ఇక్కడ నార అయితే నార పాచిపోవడం అలాగే చనిపోవడము అంటూ ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్గా మీకైతే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క నార పాచిపోవడానికి మనం స్ప్రే చేసుకోవాల్సిన మందులు వచ్చేసి ఒకటి వచ్చేసి ఇందాక చెప్పినట్లు ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అదైనా స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇంకొకటి వచ్చేసి బేయర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో అని చెప్పి ఇన్ఫినిటో అని చెప్పేసి అయితే మనకైతే మార్కెట్లో దొరుకుతుంది. దాని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క సమస్య నుంచి అయితే బయటపడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు మేజర్గా ఈ పది రోజుల నుంచి నార మొలకెత్తిన పది రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఈ యొక్క మందులు అనేది తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవడం వల్లనే మనకి నార బతుకుతుంది. అలాగే మనం మిరపంట అనేది సాగు చేసుకోవడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క మందులు అనేటివి మనం మార్చి మార్చి అంటే మనం త్రీ డేస్కి ఒకసారి గ్యాప్ ఇచ్చి మాత్రము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఉండడం వల్లనే మనకి ఈ నార అనేది చనిపోకుండా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కనుక తప్పకుండా అయితే రైతులు స్ప్రే చేసుకోవాలి. అలాగే అయితే ఇప్పుడు చెప్పిన మందులను మనము పది రోజుల వ్యవధిలో అయితే తప్పకుండా అయితే మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి. మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వలన మనకైతే ఎక్కువ ఉపయోగపడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనము ఫస్ట్ రెడ్ ఎంఎల్ గోల్డ్ కానీ తర్వాత రెడ్ ఎంఎల్ కానీ నాలుగు రోజుల వ్యవధిలో అంటే మనం పది రోజుల్లో ఖచ్చితంగా రెండు సార్లు స్ప్రే చేయాలి. మరి మీరు నాలుగు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారా, తర్వాత ఐదు రోజులకు స్ప్రే చేస్తారా అని చెప్పేసి అయితే మీ యొక్క పరిస్థితుల ప్రభావంపై ఆధారపడి ఉంటుంది. కనుక తప్పకుండా అయితే మనం మార్చి మార్చి అయితే స్ప్రే చేసుకోవాలి. అయితే మనం ఫంగిసైడ్స్కి సంబంధించి ఈ మందు మనం ముందు ఇన్ఫినిటో కానీ లేదంటే రెడ్ ఎంఎల్ గోల్డ్ కానీ అయితే తప్పకుండా అయితే స్ప్రే చేసుకోవాలి. నేను ఇందాక వీడియోలో చెప్పినట్లు నేను యాక్చువల్లీ రెడ్ ఎంఎల్ గోల్డ్ కోసం అని చెప్పేసి అయితే వెళ్తే షాప్లో అయితే అది అవైలబుల్గా లేదు. ఎందుకంటే మనకి ఈ ఇండోఫిల్ కంపెనీలోనే సేమ్ టెక్నికల్లే ఉంటుంది. మనకి రెడ్ ఎంఎల్ ఇదే మెటలాక్ రెడ్ ఎంఎల్లో మనకి సేమ్ ఇదే టెక్నికలే ఉంటుంది కనుక ఇది నేను తీసుకొచ్చి అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది ఈరోజు. కనుక తప్పకుండా రైతులు కనుక మీరు ముందుగాలుగా ఈ యొక్క చేనులలో సరైన జాగ్రత్తలు వహించి స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మేజర్గా సమస్యలు అనేటివి మిరప చేనులలో ప్రతి ఒక్కరి సమస్య అనేటివి పక్ మన చేనులో వచ్చిందంటే పక్క చేనులో వస్తుంది. ఇదే సమస్య మన ఊర్లో ఉందంటే పక్క ఊర్లో ఇంకా దాదాపుగా ఉంటుంది. కనుక అందరు రైతులు ఎదుర్కొనే సమస్య కనుక ఇది తప్పకుండా అయితే రైతులు మందులు స్ప్రే చేసుకోవాలి. అలాగే వర్షాలు అనేటివి అధికంగా కురుస్తున్నాయి కనుక తప్పకుండా మీ చేలలో అయితే కాలువల్లో కాలువలో నీళ్లు ఆగకుండా మనము చూసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా నీళ్ళు ఆగడం వలన ఈ మిరప నార అనేది చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతులు ఎప్పటికప్పుడైతే మనము మన చేనుని గమనిస్తూ ఉండి అలాగే నీళ్ళు ఆగకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా వర్షాలు ఇంకొక త్రీ డేస్ ఉన్నామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు కనుక మీరు కొంచెం గ్యాప్ ఇచ్చినా పర్లేదు, ఈ గ్యాప్లో అయితే ఖచ్చితంగా కొట్టేసేయండి మందులు. ఎందుకంటే మనము మళ్ళీ ఈ వర్షము ఇంకా త్రీ డేస్ అయిపోయిన తర్వాత కొట్టాలి అని చెప్పేసి అనుకున్న రైతులు పరిస్థితి అయితే ఈ నార మొత్తం చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే రైతులు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ఇంతవరకు ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you for watching my video.